నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు కూడా ఒక స్టోరీ చెప్తానండి. అట్లాగే ఈరోజు కొంతమంది సబ్స్క్రైబర్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. కొంతమంది అంటే పేర్లే చెప్తానండి, మనకు తెలిసిందే కదా, మన వాళ్ళే. భాగ్యవతి గారు ఉన్నారు కదా, ఆమె పాపం ప్రతి ఒక్కరి వీడియో చాలా బాగా చూస్తుందండి. ఆమె అందరి వీడియోస్, పిల్లలు ఉన్నారు ఇంట్లో, భర్త ఉన్నారు, ఇక ఇంట్లో పనులు చేసుకోవాలి, వాళ్ళ ఇంటికి వచ్చిపోయే వాళ్ళు ఉంటారు, చుట్టాలు అందరినీ పరామర్శించాలి, ప్రార్థనకు పోతారు, ఇన్ని పెట్టుకొని కూడాను నైట్ అంతా కూడాను వీడియోలు చూస్తారు. ఒకవేళ అది చూడకపోయినా వాళ్ళు సక్సెస్ అవ్వాలన్న ఉద్దేశంతో, అంటే తను కూడాను సక్సెస్ అవ్వాలనుకొని స్టార్ట్ చేశారు ఆశతోటి. కొంతమంది హాబీగా తీసుకుంటారు, కొంతమంది సక్సెస్ అవ్వాలనుకుంటారు, కొంతమంది డబ్బుల కోసం చేస్తారు, కొంతమంది ఫేమ్ కోసం అని ఇట్లా రకరకాలు చేసే దాంట్లో ఆమె ఓపెన్గానే చెప్పారు, డబ్బుల కోసమే నా సంసారం పెద్దది అని చేశారు. కానీ నమ్మక ద్రోహం అనేది ఎక్కడో ఉండదంటే మనలో మనలోనే. నిజంగానే మన ఫ్యామిలీ వాళ్ళే కదా మనల్ని, మనం నమ్మేది ఎవరిని? బయట వాళ్ళని నమ్మం, ఫ్యామిలీ వాళ్ళనే నమ్ముతాం. కానీ మనకు ద్రోహం చేసేది ఎవరు? మన ఇంటి వాళ్ళే. కాబట్టి మనము ఇలాంటి పనులు చేయకూడదు. గిఫ్ట్ ఇవ్వండి అని అడుగుతారు, సరే ఇస్తారు. ఆమె కాదు, ప్రతి ఒక్కరూ మనం అందరం చేసే పని అదే. గిఫ్ట్ ఇస్తాం, మనం తీసుకుంటాము, సరే మళ్ళీ రేపు పొద్దున్న చూస్తే ఆ గిఫ్ట్ ఉండదు. ఇది న్యాయం అంటారా చెప్పండి? అందరినీ అనను, ఈ పనులు చేసేవాళ్ళని మాత్రమే నేను అంటాను. తర్వాత పోనీలే ఒకరన్నా వచ్చారు సబ్స్క్రైబరు, ఆశ మనకి లక్షల్లో వద్దు వేలల్లోనే చాలు అనుకుంటున్నాం. అయినా కూడా ఎక్కడ తీసుకుంటారు, మళ్ళా తీసేసుకుంటారు. ఏం దాంట్లో ఏమి నష్టపోతారు మీరు వదిలేస్తే చెప్పండి? నేనైతే ఎంతోమందిని అడగకుండానే రెండు వందల మంది పైన చేసుకున్నాను సబ్స్క్రైబర్స్ని. కానీ వాళ్ళు నాకు చూస్తేనే వాళ్ళ కామెంట్ చూసి పోయి చెప్ పెడతాను, నేను ఖచ్చితంగా పెడతాను. కానీ ఎందుకు మనం రిటర్న్ తీసేసుకోవాలి వాళ్ళది? దానివల్ల మనకేమన్నా నష్టం వస్తుందా? ఇది ఇక వాళ్ళు చూపించారు, భాష రాని వాళ్ళు, చైనా వాళ్ళు ఎవరు ఎంత జెన్యున్గా ఉన్నారంటే వాళ్ళు ఆ ప్రతి వీడియో చూపించారు. అది ట్రాన్స్లేట్ చేసుకొని వాళ్ళు వాళ్ళ భాషలో ఈ వీడియోలన్నీ చూస్తున్నారు. ఇది కదా నిజాయితీ అంటే. ఈ నిజాయితీ ఉన్నంత వరకు ఎవరైనా కూడా దేవుణ్ణి మనం ఎందుకు నమ్ముతాము? నిజాయితీగా నమ్మేది ఎందుకంటే మనం అడిగిన కోరికలు భగవంతుడు తీరుస్తాడు అని. అది ఏ మతం కానీ ఏ కులం కానీ ఎవరైనా కూడా దేవుణ్ణి నమ్మేది ఎందుకంటే మనం నిజాయితీగా ఉంటే ఎదుటోళ్ళు కూడా నిజాయితీగా ఉండాలనే కోరుకుంటాం. కానీ ఆ నిజాయితీ లేదు అనుకున్నప్పుడు దేవుడు ఈ మధ్యకాలంలో అయితే ఎప్పుడో కాదండి, ఇప్పుడే చూపిస్తున్నాడు. ఇట్లాగే మనము చాలామంది మనలో కూడా ఉన్నారు, చాలామంది జెన్యున్గా లేని వాళ్ళు. ఆ పైగా నా కామెంట్ చూసేసి ఓకే అని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, సూపర్ అనేవాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. పెట్టచ్చు, మీరు పెట్టండి, కానీ దీని గురించి యూట్యూబర్స్కి బాగా అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు చేసిన వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువుకోని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి తెలవదేమో కొంతమందికి. మనం చూసామంటే దాంట్లో ఎవరు ఎంత దూరం చూశారు అనేది కూడా మనకు కనిపిస్తుంది, దాని గురించి తెలిసిన వాళ్ళకైతే. అంటే మన ఏ వీడియోకైనా కానీ ఈరోజు ఎంత వచ్చింది డ్యూరేషను, ఎంతమంది చూశారు, ఎంతవరకు చూశారు అనేది కూడా మనకు తెలిసిపోద్ది. అలాంటిది ఆమెకి నాకు తెలవదండి అది ఎవరు చూస్తున్నారు ఎవరు చూడలేదు అన్నది. కానీ ఆ మనసు పెట్టి వాళ్ళ పిల్లలు బాగా చదువుకున్న వాళ్ళు అంతా ఉంది, మనసు పెట్టి అడిగి తెలుసుకొని చూడగలరు. కానీ ఎందుకు ఎవరి కర్మాను వాళ్ళే పోతారు అనుకొని ఆమె అనుకున్నారు. కాబట్టి మనం కూడాను ఏ పని చేసినా నిజాయితీగా. ఇందిర గారు ఉన్నారు, ఆమె ఎప్పుడో నెలకో లేకపోతే పదిహేను రోజులకో ఎప్పుడు పెడతారో ఒక చిన్న వీడియో పెడతారు. కానీ ప్రతి ఒక్కరిని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ప్రతి ఒక్కరిని పోయి కలిసేసి వస్తారు. అంటే వాళ్ళ వీడియోలు చూసేసి కామెంట్ పెట్టి వస్తారు. ఇది కదా న్యాయం అంటే. ఇలాంటి వాళ్ళని చూస్తే నాకు చాలా గౌరవంగా ఉంటుందండి. పెద్దవాళ్ళం, మాకు అనుభవం ఉంది కదా, ఈ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడడం లేదు అని అనుకుంటారు. కానీ మాకు అర్థమైపోద్ది ఎవరు ఎంతవరకు చూశారు అనేది అర్థమైపోద్ది. తర్వాత కామెంట్ పెట్టే విధానంలోనూ అర్థమైపోద్ది. తర్వాత వైటీ స్టూడియోలో చూస్తే అన్నీ అర్థమైపోతాయి. కాబట్టి మీరు నిజాయితీగా ఉండండి. మనం ఏ పని చేసినా ఒక నిజాయితీతో చేస్తే ఆ పని మనకు రిటర్న్ వస్తుంది అనుకొని నేను ఈరోజు ఆమె చేసిన వీడియోలో బాధనంతా మనసులో పెట్టుకొని ఈరోజు నేను చెప్తున్నాను. ఇది ఇది ఆమె బాధే కదండి, యూట్యూబర్స్గా మనం కష్టపడే వాళ్ళందరి బాధ ఇదే. ఇట్లాగా నిజాయితీగా పెట్టని వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఏదో మీ ముందు కూర్చొని ఊరికనే మాటలు చెప్పేస్తున్నాను అనుకుంటారేమో. నాకు ఇంట్లో పని కూడా ఉంటుందండి, వంట పని ఉంటుంది, నా ఇంటి పని ఉంటుంది. మీకు ముందే చెప్పాను, వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోను, నేను స్వయంగా ఉతుక్కుంటాను అని చెప్పాను. అది చేస్తాను. ఇక నా పనులన్నీ నేను చేసుకుంటాను, వంట కూడా చేస్తాను. ఇక ఇంతకన్నా నేను ఏం చెప్పగలను? ఖాళీగా అయితే ఏముండను. మళ్ళీ మీ కా మీ వీడియోస్ చూసి దానికి కామెంట్లు పెట్టాలి. మీకు తెలుసో లేదో, ఈ ఆదివారం, మొన్న జరిగిన ఆదివారం నేను ఒక కార్యక్రమం మీద నెల్లూరు వెళ్ళాల్సి వచ్చింది. అది తప్పని కార్యక్రమం, అది మళ్ళీ చెప్తాను నేను, ఇప్పుడు కాదు, శ్రావణ మాసం అయిపోయిన తర్వాత చెప్తాను. ఆ కార్యక్రమం అనుకోకుండా పడింది. శనివారం రాత్రి తెలిసింది, ఆదివారం తెల్లవారుజామున బయలుదేరి మళ్ళా ఆదివారం రాత్రి వచ్చేటప్పటికి మేము పన్నెండు గంటలైంది. రాను పోను జర్నీ కారులో. నా వయసు ఏంటి, నా జర్నీ ఏంటి, తర్వాత ఈ జర్నీలోనే మళ్ళా సమయం దొరికినప్పుడల్లా కామెంట్స్ పెట్టడం ఏంది. కొంతమందికి అయితే నేను వచ్చిన రోజంతా కూడా మళ్ళీ రాత్రికి మేల్కొని, ఆదివారం రోజు రాత్రి అంతా మేల్కొని కూడా నేను కామెంట్స్ పెట్టాను. ఇంత ఎందుకు చేస్తున్నాము అంటే మనలో జెన్యున్గా మనం ఉండాలి, అవతల వాళ్ళు కూడా ఉండాలి అన్న ఇది. కాకపోతే ఈ యూట్యూబ్ మాత్రం నేను డబ్బుల కోసమని కాదమ్మా, ఎందుకంటే నన్ను ఇంట్లో ఈ యూట్యూబ్ వల్ల చాలా స్ట్రెస్ వస్తుంది, ఈ వయసులో ఎందుకు మనశ్శాంతిగా ఉండకుండా అని మా పిల్లలందరూ కూడా చెప్పారు. కానీ నేను ఒకసారి పని చేతులు పెట్టుకున్నాను అంటే దాన్ని సక్సెస్ అయ్యే వరకు నేను నిద్రపోను. అది మొదటి నుంచి మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను. కాబట్టి నాకు ఇది కంప్లీట్ చేసేసాక ఆ తర్వాత సంగతి నేను చేయగలిగాను అని నిరూపించుకోవాలి అన్న ఉద్దేశంతో యూట్యూబ్ నడుపుతున్నాను నేను. దీంట్లో నాకేం అంతో ఇంకా ఏం కాలేదు. సెకండ్ మానిటైజేషన్ అవ్వాలంటే హండ్రెడ్ డాలర్స్ కావాలి, ఆ తర్వాత నేను సక్సెస్ అయ్యాను అని నిరూపించుకోవాలన్న ఒక ఉద్దేశంతో మీకు చెప్తున్నాను, అంతేగాని ఇంకేం లేదు. కాకపోతే నా సపోర్టు నా ఛానల్ ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరికి ఉంటుంది అని నేను మాటిస్తున్నాను. అట్లాగే ప్రతి ఒక్కరి బాధను కూడా అర్థం చేసుకొని మీకు చూడడానికి వీలు లేకపోతే కనీసం ఆన్ చేసి పెట్టండి. ఇంతకుముందు కూడా నాకు చెప్పారు, అమ్మ మీకు అవర్స్ రావాలని కొంతమంది ఆన్ చేసి పెడతానమ్మా, నేను చూసినా చూడకపోయినా అని కూడా అన్నారు. నిజంగానే నిజంగా నిజాయితీ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారండి, దాంట్లో తప్పే లేదు. ఇట్లాగే మనం కూడాను చూసేదానికి ఓపిక లేకపోయినా, కామెంట్ పెట్టడానికి ఓపిక లేకపోయినా, కనీసం నేను కార్లో అయితే ఎంతమంది వీడియోస్ ఆన్ చేసి పెట్టాను, మళ్ళా రిపీట్ ఆ బిట్లు చూసుకొని ఏం పెట్టాలి కామెంట్ అనుకొని మళ్ళా కూడాను చేశాను. నిజంగా అయితే భాగ్యవతి గారు నాకు ఒక కామెంట్లో కలి కలిగిరి వాళ్ళది పుట్టిన ఊరంట, దాని గురించి చెప్తూ ఆమె మీరు ఇట్లా అన్నారు కదా ప్రకాశం జిల్లా అని అని అంటే నేను ఆ వీడియో అంతా నా గురించే చెప్తున్నారు అని చెప్పి నవ్వుకుంటూ ఆ కారులో పోతూ ఆ వీడియో అంతా విన్నాను. కానీ కామెంట్ మటుకు పక్క రోజే పెట్టాను. కా ఆ కామెంట్ పక్క రోజు పెట్టాక ఈరోజు నా వీడియో చూశారు కదా అని చెప్పి నేను వెనక్కి పోయి చూస్తే దాంట్లో లైక్ అయితే ఇచ్చున్నాను, కామెంట్ అయితే లేదు. నాకు ఎంత గిల్టీగా ఫీల్ అయిపోయానంటే నేను చిన్నగా కాదు, నేను మళ్ళా కామెంట్ పెట్టాను ఆమెకి, ఏమనుకోవద్దండి నేను కామెంట్ పెట్టాను అంటే మనకి ఇంటర్నెట్ సరిగా అందదు జర్నీలో పోయేటప్పుడు, కారులో స్పీడ్గా వెళ్తున్నాం కదా, అప్పుడు ఇంటర్నెట్ ఆ చక్రంలాగా తిరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు మనకు అందక ఆగిపోద్ది, అది అప్పుడు కామెంట్ స్టిక్ అవ్వదు. అది నేను చూసుకోలేదు, కానీ లైక్ అయితే స్టిక్ అయింది, కామెంట్ లేదు. కానీ ఎందుకో ఈ యూట్యూబ్ మనకు చాలా రకాలుగా పాఠాలు నేర్పించేసింది. ఈ పాఠాల వలన నేను ఈ ఇవన్నీ చెప్తున్నాను నేను. మీరు కూడా ఎంతోమంది బాధపడుతున్నారు కదా, నా నేను కామెంట్ పెట్టాను అయినా కనిపించట్లేదు, నేను కామెంట్ పెట్టాను అయినా కనిపించట్లేదు అంటున్నారు కదా. అందుకనే నేను ఈ విషయం చెప్తున్నాను. నిజమేనండి, కామెంట్ పెట్టినా మనము అది ఇంటర్నెట్లో స్లో అయినందువల్ల లేకపోతే మనం దారిలో పోయేటప్పుడు అటు అప్పుడు స్టిక్ అవ్వదు, మళ్ళా రిపీట్. ఇట్లా ఈ మధ్యకాలంలో ఎంత అసలు జెన్యున్గా పెట్టే వాళ్ళ కామెంట్లే స్టిక్ అవ్వట్లేదు. ఎందుకంటే ఫోన్ హీట్ ఎక్కిపోతుంది, కామెంటు పెట్టేటప్పుడు ఆ ఇంటర్నెట్ తిరుగుతూ ఉంది ఎక్కువసేపు మనం ఫోన్ వాడేసరికి. ఆ తర్వాత లైక్లు ఇవ్వాలంటే స్టిక్ అవ్వట్లేదు. లైక్లు లైక్ అయితే మనకు తెలుస్తుంది, అర్థమవుతుంది, ఓ పోనీలే అదన్నా మళ్ళా వెనక ఉంటుంది అని అనుకోవడానికి. అంటే మనకి రేపు మళ్ళీ ఆ వీడియో మనం చూసామా లేదా అని తెలిసేదానికి ఆ లైక్ ఉంటే మనకి ఓ ఈ వీడియో చూసేసాము అనుకోవచ్చు. కానీ అది చూసి నమ్మేసేసి మనం వెనక్కి వస్తే ఏం లాభం? ఈరోజు నేను నా లైక్ అయితే ఉంది, కానీ నేను నమ్మి వెనక్కి రాకుండా నా కామెంట్ చూసారా లేదా అని చూసా. కానీ ఆమె నిన్నటి కామెంట్లు ఏం చదవలేదు భాగ్యవతి గారు. అందుకని మంచిదైంది అనుకొని మళ్ళా కామెంట్ పెట్టాను నేను. అట్లా నిజంగానే కొన్ని కొన్ని ఇట్లాగా నిజాయితీగా ఉండే వాళ్ళకే ఇలాంటివి జరుగుతాయేమో అనిపిస్తుంది. కానీ జరిగినా కూడాను తర్వాత మంచే జరగద్దని నా ఉద్దేశం. ఇకైతే ఈరోజు నేను ఒక స్టోరీ చెప్పాలనుకున్నానండి. ఆ స్టోరీ పెద్దదైపోద్దేమో అనుకుంటూ చెప్తున్నాను. ఆ తర్వాత ఆ విషయం పూర్తి పెద్దదై అయింది అంటే సగం చెప్తాను, మళ్ళా సగం రేపటి వీడియోలో పెడతాను, చూడండి. నేను చెప్పాలనుకుంది ఈరోజు రైతుల గురించి అలాంటి కథే చెప్పాలనుకున్నాను. టైం చాలలేదు కాబట్టి రేపటి వీడియోలో చెప్తాను నేను ఆ స్టోరీ. ఈరోజైతే కొంతమంది రైతులు ఉన్నారుగా, ఆ రైతులు నా వీడియోకి ప్రతిరోజు కామెంటు, అమ్మా మీ వీడియో ఫాలో అయ్యే మేము పోతున్నాం, నడుచుకుంటున్నాం, వీడియోలు పెడుతున్నాం, మీ వీడియో ప్రతిరోజు కామెంట్లో ఇదే ఉంటుంది, మీ వీడియోనే ఫాలో అవుతున్నాను అంటారు. కానీ ఎక్కడ ఫాలో అవుతున్నారు? ఈరోజు ఎవరు ఆమె మాధవి అనుకుంటా, మాధవి సబ్స్క్రైబరు మాధవి తన వీడియో చూస్తే పొలం చూపిస్తుంది. తను కాస్త ఏదో కాస్త నిష్ఠూరంగా ఆ పొలం గురించి పంటల గురించి చెప్తున్నారు. ఎంగేజ్ చేయాలండి మనం ఎవరికైనా యూట్యూబర్సు ఎవరు ఎదుటోళ్ళు చూడాలి అంటే దాని మీద ఇంట్రెస్ట్ పెట్టాలి వాళ్ళు. మీరు నిష్ఠూరు పడితే బాధపడితే మాకు మా రైతుల కష్టాలు చూడండి ఇవంటే ఎవరు చూస్తారండి? మీ రైతుల కష్టాలు ఇవన్నీ చూడాలంటే ఆ భగవంతుడే చూడాలి కానీ మనుషులు చూస్తారా చెప్పండి? అది అర్థం చేసుకోకుండా ఏదో నిష్ఠూరంగా నాలుగు మాటలు మాట్లాడేసి అందులో మళ్ళా సగం పెట్టేదే ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు వీడియో, ఆ నాలుగు నిమిషాల్లో ఒకటిన్నర నిమిషం రెండు మాటలు నిష్ఠూరంగా పెట్టేస్తారు. తర్వాత అంతా ఒక మ్యూజిక్ పెడతారు. ఇది చివరి దాకా నిలుస్తుందా ఈ వీడియో చెప్పండి? ఈ ఛానల్ ఉంటుందా? మీరు ఎందుకు ఇంత శ్రమ పడడం, ఇంకా వీడియో తీసుకోవడం?
అది అనవసరం కదా, పని పాటు లేకుండా చేయడం అన్నట్టుగా అనిపిస్తుంది కానీ లేదు. ఇంకా ఇక అంతకన్నా ఇంకొకటి జనిత్ రెడ్డి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడాను ఏదో ఒక్కరోజు మారారులే అని నేను అనుకుంటే మళ్ళా కూడాను ఏదో అంటారు, ఏంది గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఇంత వస్తుంది అంత వస్తుంది, ఏదో నిష్ఠూరాలు, ఎవరో బాగుపడిపోతున్నారు, మా రైతుల బాధలు ఎవరు పట్టించుకోవడం లేదు, ఇవన్నీ చెప్తారు. ఎంగేజ్ చేయాలి అంటే ఎదుటి వాళ్ళకి మనకి మనం చెప్పేవి సంతోషపడేటట్టుగా ఉండాలి. మనం చూడండి, ఇప్పుడు ఇన్ను ఇబ్బు వాళ్ళు ఏమన్నా చేస్తారు, మన సబ్స్క్రైబర్సే కాబట్టి చెబుతున్నా నేను, వాళ్ళు ఏదో కామెడీగా చేస్తున్నారు, పిల్లలు బాగుంది చేస్తే మనకి నవ్వు వస్తుంది. మనం యూట్యూబ్ చూసేది ఎందుకు? ఎంటర్టైన్మెంటు, లేకపోతే ఒక నీతి గురించి తెలుసుకోవడము, ఒక దేవుని గురించి తెలుసుకోవడము, లేకపోతే కళ్ళకు ఆనందం కనిపించడానికి గార్డెనింగు, ఇట్లాంటివన్నీ చూసేదానికే కదా యూట్యూబ్ చూస్తాము. మనకి ఇష్టం లేని చూడాలంటే ఎలా చూడగలము? ఈ పిల్లలు చేస్తారు ఇన్ను ఇబ్బు కామెడీ, ఆ తమాషా తమాషాగా చేస్తారు. ఆ తమాషా చేసే దాంట్లో పడి పడి నవ్వుకుంటాం మనం వాళ్ళు చేసేదానికి. ఆ నవ్వినప్పుడు మనకి ఒక రకమైన సంతోషం, ఇంకొంచెం ఎనర్జీ వస్తుంది వాళ్ళకి చూడాలి అనని. ఇట్లా అనిపించాలి. కానీ మీరు ఎవరో గురించి బాధపడి వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, వాళ్ళు జాబ్ చేసుకుంటున్నారు, లక్ష లక్షలు సంపాదించుకుంటున్నారు, రైతు కష్టాలు ఎవరికి పట్టవు అని అంటే ఇది ఎవరికి? రైతుల గురించి తెలిసిన వాళ్ళకి మాత్రమే చెప్పుకోవాలి, పర్సనల్గా చెప్పుకోవాలి. యూట్యూబ్లో మీకు ఎంటర్టైన్మెంట్ చెయ్యండి జనాన్ని. అందుకనే నేను ఈ వీడియో చేశాను. నా స్టోరీ అయితే రేపటి వీడియోలో చెప్తానండి. ఏమనుకోకపోతే ఈ రోజుకి ఇంతటితోనే నేను సరిపెడుతున్నాను. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ రైతుల స్టోరీయే నాది కాబట్టి రేపు చెప్తాను ఆ విషయం.